హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా government agree to pay bail surety. ఇందుకు సంబంధించి పేదరికం కారణంగా బెయిల్ అనేది పూచికత్తు సమకూర్చలేక జైల్లో మగ్గిపోతున్న వేలాది మంది అండర్ ట్రయల్ ఖైదీలకు ఊరట కల్పిస్తూ సుప్రీంకోర్టు అనేది చరిత్రాత్మక తీర్పునైతే వెలువరించిందనమాట. ఇందుకు సంబంధించి బెయిల్ మంజూరైనప్పటికీ డబ్బు కట్టలేని కారణంగా జైల్లో ఉండిపోతున్న నిరుపేదలకు, విచారణ ఖైదీలకు విడుదల చేయడానికి ఒక ప్రత్యేకమైన ప్రామాణిక ఆపరేటింగ్ విధానాన్ని కూడా తీసుకురావాలని చెప్పేసి కేంద్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలను అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో ఈ ఎస్ఓపి ప్రకారం బెయిల్ షూరిటీ చెల్లించేటువంటి సామర్థ్యం లేని పేద ఖైదీలకు ప్రభుత్వం లేదా సంబంధిత జిల్లా న్యాయ సేవాధికారి కావచ్చు నేరుగా నిధులను అందించిందనమాట. వారి విడుదల అయితే నిర్ధారిస్తుందని చెప్పేసి న్యాయమూర్తులు అనగా ఎంఏ సుందరేష్ కావచ్చు, ఎస్సి శర్మలతో కూడినటువంటి ధర్మాసనం ఈ ఎస్ఓపిని రూపొందించేందుకు అమికస్ క్యూరీ అనేటువంటి అయిన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా, ఆనంద్, సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటి సూచనలను పరిగణలోకి తీసుకుందనమాట. బెయిలు మంజూరైనప్పటికీ కేవలం ఆర్థిక ఇబ్బందుల కారణంగా వేలాది మంది అండర్ ట్రయల్ జైల్లో మగ్గిపోతున్నారని తెలుసుకున్న తర్వాత సుప్రీంకోర్టు కేసును సుమోటోగా స్వీకరించడం జరిగింది. సుప్రీంకోర్టు రూపొందించినటువంటి కొత్త మార్గదర్శకాల ప్రకారం ఒక ఖైదీ బెయిల్ మంజూరైనటువంటి ఏడు రోజుల్లోపు విడుదల కాకపోతే జైలు అధికారులు వెంటనే ఆ విషయాన్ని డిఎల్ఎస్ఏ సెక్రటరీ తెలియజేయాలని చెప్పేసి, అదేవిధంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ వెంటనే ఆ వ్యక్తిని నియమించి సదరు అండర్ ట్రయల్ ఖైదీ వారి ఖైదీ పొదుపు ఖాతాలో నిధులు ఉన్నాయో లేదో తనిఖీ చేస్తాడని, ఒకవేళ నిధులు కనుక అంటే నిందితుడి వద్ద డబ్బు లేకపోతే జిల్లా స్థాయి సాధికారత కమిటీ సిఫారసు మేరకు ఐదు రోజుల్లోపు షూరిటీ కోసం నిధులు విడుదల చేయాలని చెప్పేసి ఆదేశిస్తుందన్నమాట. సో ఈ జిల్లా న్యాయ సేవాధికారి అయితే సంస్థ ఇందుకు సంబంధించి ఒక లక్ష రూపాయల వరకు షూరిటీ మొత్తాన్ని కూడా చెల్లించవచ్చు అనమాట. అయితే ముఖ్యంగా ట్రయల్ కోర్టు షూరిటీ మొత్తాన్ని కూడా లక్ష కంటే ఎక్కువ నిర్ణయించినట్లయితే డిఎల్ఎస్ఏ అనగా మొత్తాన్ని తగ్గించుకొని కోరుతూ కోర్టులో దాఖలు చేస్తుందన్నమాట. పేద ఖైదీల సహాయక పథకం కింద ఆర్థిక సాయం పొడిగించాలని చెప్పేసి సాధికారత కమిటీ సిఫారసు అయితే కేసులో ఒక్కో ఖైదీకి ఒక్కొక్క కేసు కోసం యాభై వేల రూపాయల వరకు అవసరమైనటువంటి మొత్తాన్ని కేటాయించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నిధులన్నీ కూడా ఫిక్స్డ్ డిపాజిట్లో రూపంలో కానీ, జిల్లా కమిటీ సరైనది భావించి ఇతర పద్ధతిలో కానీ ఇక ఐదు రోజుల్లోపు కోర్టుకు అందుబాటులో ఉంచాలని, భవిష్యత్తులో ఈ విధానం ఇంటర్ ఆపరేటర్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ను అనుసంధానం అయితే చేసే వరకు ఈ పద్ధతి అయితే ఉంటుందని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. ఆపరేబుల్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనుసంధానం చేసే వరకు ఈ పద్ధతి అయితే కొనసాగుతుందన్నమాట.